చాలా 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 thank you sir. నిజంగా ఏ శాసనసభ్యులు ఒక రైతును అలా అతుక్కోరు.
హాయ్ ఫ్రెండ్స్, నేను దొరబాబుని. ఈరోజు మనం ఎద్దుల బలి పోటీలు అయితే చూడడానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి రాజమండ్రి దగ్గరలోని ఎలుగుబంద అన్న ఊరు ఉంటుంది. అక్కడైతే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఎద్దుల బలి పోటీలు అయితే జరుగుతున్నాయండి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి ఫ్రెండ్స్, ఊరు ఎంట్రన్స్లోనే ఇలాగ కటౌట్ అయితే పెట్టారు. హైవే నుంచి ఇలా జిఎస్ఎల్ హాస్పిటల్ అనమాట. ఇక్కడ హాస్పిటల్ ఆపోజిట్ నుంచి మనం అలా కిందకైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎలుగుబంద ఊరు ఎంట్రన్స్లో అయితే శివాలయం ఎంత అద్భుతంగా అయితే ఉందో. గుడి అయితే కొత్తగా కట్టే కట్టుంటారు నాకు తెలిసి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎద్దులన్నీ అయితే పందాలకి వెళ్తున్నాయి అనమాట. మాకు కనబడుతుంది కదా, జనం కాపాడుతున్నారు కదండి, అక్కడే జరుగుతాయి అనమాట ఎద్దుల బలి పోటీలు. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి ఎద్దుల బలి పోటీలకి అయితే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ రావడం అనమాట.
పోలీసు వారు సహకరించాలి. మెయిన్ ఈ గట్టు మీద జనం ఉండకూడదు. ఈ గట్టు మీద జనం మొత్తం కింద వెళ్ళిపోవాలి. చుట్టూ ఓకే రైట్, గట్టి క్లాస్ కడాలి. రైట్. డాక్టర్ గారు మేము చెప్పి స్టార్ట్ చేసి వచ్చా. కోటేశ్వర గారు మీ కొబ్బరికాయ కొట్టిస్తే బాబు ఎవరో తప్పుకోండమ్మా, పోలీసులు కూడా అక్కడ. బాబు ట్రాక్ మీద లాగాలి. అక్కడ అక్కడ సార్ అమ్మ ఎట్లా సేపు నిలబెట్టకూడదు, ఇక్కడ నిలబెట్టకూడదు. రండి,
రైతులు బాధపడతారు, రైతులు బాధపడతారు.
తప్పక నుంచి పెట్టాం.
ఎవరు కూడా రైతు బండి ముట్టుకోవద్దు దయచేసి బాబు.
గణేష్ ముందు రావాలి. ఏంటి ట్రాక్
ఇలా పైకి రమ్మని చెప్పండి, డాక్టర్ గారు పైకి రమ్మండి.
బాబు ఆపు
ఆగు ఆగు.
ఐదు ఎకరాల్లో అయితే ఈ రౌండ్గా రన్నింగ్ ట్రాక్ అయితే ఐదు ఎకరాల్లోనే సెట్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఎద్దుల ఎద్దుల బండి అయితే రౌండ్గా తిరిగి తిరిగి అయితే వస్తుంది చూడండి.
అదిగో అదిగో బాబు
ఇలాగే రెండు రౌండ్లు అయితే తిరుగుతుందండి. రెండు రౌండ్లలో ఎవరైతే ముందు వస్తారో వాళ్ళైతే విన్ అయినట్టు అనమాట. అయితే లాస్ట్ దిగింది పోటీల్లోకి, అలాగే ఫస్ట్ విన్నర్ అయితే అయింది. ఇప్పుడు రాజానగరం ఎమ్మెల్యే గారు అయితే మొ మొదటి బహుమతి అయితే ఇవ్వడం జరుగుతుంది చూడండి, ఫస్ట్ వచ్చిన బండికి అయితేనే.
అందరికీ నమస్కారం. ఈ ఎద్దుల పందాలు అనేది మన సాంప్రదాయాలకు, మన రైతు కుటుంబాలకు, వ్యవసాయ ఆధారిత ప్రాంతం ఎక్కడైతే ఉంటుందో అక్కడ సాంప్రదాయంగా వస్తూ మన ప్రాంతంలో ఈ వెలుగుబంద గ్రామం పేరు చెప్తేనే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ముందు గుర్తొచ్చేది ఎడ్ల పందాల పోటీలు. అలాంటి పోటీలు ఇది ఒక మూడో తరంగా మనం ఇక్కడ నిర్వహించుకుంటూ అందరూ కూడా పెద్దలిచ్చిన ఆస్తిని అనుభవిస్తుంటే మన సోదరుడు మాత్రం పెద్దలిచ్చిన ఆశయాన్ని కూడా నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఈ గ్రామం యొక్క పేరు ప్రఖ్యాతులు నిలబెడుతున్నారు. అదేవిధంగా ఇలాంటి ఎద్దుల బండ్ల పోటీలు, ఇక్కడ బండ్ల పోటీలు ఇక్కడ పెట్టినప్పుడు రాష్ట్ర నలుమూలల నుండి ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను నేను. ఎందుకంటే పది ట్రాక్టర్లు మెయింటెనెన్స్ చేస్తే పనున్నప్పుడు ట్రాక్టర్ తీయచ్చు, అలాగే పది కార్లు మెయింటెనెన్స్ చేస్తే పనున్నప్పుడే కారు తీస్తే అప్పుడే మెయింటెనెన్స్ జరుగుద్ది. ఈ ఎద్దుల పెంపకం అనేది, పశువుల పెంపకం అనేది మాత్రం చాలా మనం ఒక దీక్ష తీసుకుంటే ఎంత ఎలా నియమనిష్టలతో ఉండాలో అలాగే నియమనిష్టలతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా చూస్తే వారికి ఏదైనా శుభకార్యాలకు అశుభకార్యాలకు ఆ గ్రామం ఆ ఎద్దుల్ని విడిచిపెట్టి వెళ్ళడానికి ఉండదు. పండగ వచ్చింది కదా అని చెప్పి ఇందులో చాలా మంది వివాహం అయిన వాళ్ళు అత్తారింటికి వెళ్తే వీళ్ళు మాత్రం ఆ ఎద్దుల కోసం అది త్యాగం చేయాల్సి ఉంటుంది. అందరూ జాతరలకు వెళ్తే వీళ్ళు మాత్రం ఆ ఎద్దుల కోసం త్యాగం చేయాల్సి ఉంటుంది. కంటికి రెప్పగా చంటి బిడ్డ కంటే కూడా గొప్పగా వాటిని పెంచుతూ ఉంటారు వీళ్ళు. చాలా అద్భుతమైనటువంటి పెంపకం అది. వాళ్ళు తీసుకునే కేర్ కానీ, వాళ్ళు తీసుకునే బాధ్యత కానీ ఎంత గొప్పగా ఉంటుందనంటే అసలు దాన్ని వర్ణించలేము. ఒక తల్లి పిల్లల లాలించిన దానికంటే, చంటి బిడ్డని చూసుకునే జాగ్రత్తల కంటే కూడా గొప్పగా చూసుకుంటారు ఈ రైతు సోదరులందరూ కూడా. అలాంటి ఎద్దులు కేవలం వ్యవసాయ ఆధారిత ప్రాంతాల్లో మేము ఇంకా రైతు అనే వాళ్ళు నిలబడి ఉన్నాము అని చెప్పి రొమ్ము విరుచుకుని నిలబడ్డానికి చాలా గొప్పగా చెప్పుకోవడానికి రైతు సోదరులందరూ కూడా గర్వపడుతుంటారు.
ఈ ఎద్దుల బండ్ల పోటీలు, ఈ ఎద్దుల పెంపకం కానీ లేకపోతే పశు సంపద అనేది కనుమరుగైపోయేది. వాటికి ఒక్కొక్క ఎత్తుని మనం చూస్తే అద్భుతంగా వాళ్ళు తయారు చేస్తారు. వాళ్ళు తయారు చేసే విధానంలో కూడా ఎంత గొప్పగా ఉంటుందనంటే, మన కోళ్ళు తయారు చేస్తారు కొంతమంది కోడి పందాల కోసం, నిజానికి వాటిని చంపడం కోసం తయారు చేస్తారు. కానీ ఎద్దుల బండి పోటీలు, ఎద్దుల పోటీలు ఇవి కానీ చూసినట్లయితే వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి, పశు సంపదను అభివృద్ధి చేయడానికి, ఎద్దుల్లో ఉన్నటువంటి గొప్పతనం చూపించడానికి, దాని మీద రైతులకు మక్కువ ఎక్కువ చూపించడానికి మాత్రం ఎద్దుల బండి పోటీలు జరుగుతాయని నేను భావిస్తున్నాను. నేను ఈ యొక్క ఎద్దుల బండి పోటీలు పాల్గొనడానికి ఎద్దులు తయారు చేస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన సాంప్రదాయాలన్నీ కూడా ముందుకు నడిపిస్తూ మొట్టమొదటిసారి ఒక రౌండ్ సిస్టమ్ లో ఎద్దుల బండి పోటీలు మన యొక్క మన రాజానగరం నియోజకవర్గం ఎలుగుబందలో పెట్టుకోవడం అనేది ఇది ఒక శుభదాయకం. దీన్ని సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకించి డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఈ యొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ కమిటీ వారి తరఫున తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఏమైనా రిస్క్ అవుతేమో, ప్రమాదాలు జరుగుతాయని ముందు భయపడినటువంటి పరిస్థితుల్లో కూడా పోలీసు వారు మీ మీ అందరి అభ్యర్థనల మేరకు వారు మీకు అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇందులో పాల్గొన్న రైతు సోదరులందరికీ కూడా మరొక విషయం కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే సంక్రాంతికి రాష్ట్ర స్థాయి ఎడ్లబండ్ల పోటీలు పెట్టి ఈ గ్రామంలో కని విని కని విని ఎరగని రీతిలో నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఇక్కడ ఎడ్లబండ్ల పోటీలు పెడతాం. మేము అందరం కలిసి మా సోదరుని దగ్గర పెట్టుకుని ఖచ్చితంగా మాత్రం రాష్ట్ర నలుమూలల నుండి కూడా పిలుపునిచ్చి పెద్ద పెద్ద ప్రైజులు కూడా పెట్టి మీకు కావాల్సినటువంటి ముందుగా వచ్చినటువంటి రెండు మూడు రోజులు ముందుగా వస్తే కూడా మీ మీరు తీసుకొచ్చినటువంటి ఎద్దులు కానివ్వండి, ఆ ఎద్దులు తీసుకుని మెయింటైన్ చేయడానికి అటెండర్స్ కానివ్వండి, మీకు దానికి కావాల్సిన మేత, నీడ, నీళ్లు అన్ని కూడా చక్కగా ఏర్పాటు చేస్తాం. సరదాగా సంక్రాంతికి మాత్రం ఈ సంవత్సరం గొప్ప ఎద్దుల బండి పోటీలు చేసుకుందాం అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ, మీరు ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి ఈ యొక్క ప్రైజులు అందరికీ వారందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాని రాకుండా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి మనం వెనకంజలో ఉన్నాము అని అంటే మరోసారి ముందు ముందంజలోకి వెళ్ళబోతున్నాం అనే దానికి నిదర్శనం. పట్టుదలతో ముందుకు వెళ్ళాలి తప్ప ఎక్కడో ఇది ఓడిపోవడం కాదు.
మరొక గెలుపుకు నాంది అని చెప్పేసి భావించి ఇందులో పార్టిసిపేట్ చేసిన రైతు సోదరులందరూ కూడా మరొకసారి గట్టిగా మీరు ప్రయత్నం చేసి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పాడి పంటలకి మనకి భావితరాలకు అందించడానికి ఎద్దుల బండి పోటీలు, పశువుల్ని పెంపకం ఇవన్నీ కూడా చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నటువంటి మన సోదరుడు పూడి కోటేశ్వరరావు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you thank you.
చాలా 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 thank you sir. నిజంగా ఏ శాసనసభ్యులు ఒక రైతును అలాగ అతుక్కోరు. అది ఆయన పూసగుచ్చినట్టు ఇప్పుడు మేము చాలా ఇరవై సంవత్సరాల నుంచి పందాలు ఆడుతున్నాం, కానీ ఇంత గొప్పగా రైతు గురించి చెప్పిన నాయకుడిని ఎక్కడ మేము చూడలేదు కూడా. అదే పెద్దలు మరి లక్కవరం సార్ కాదు సార్. Thank
మధ్యాహ్నం రెండు గంటలకైతే వచ్చామండి. ఇప్పుడు సాయంత్రం దగ్గర దగ్గర ఆరు దాటిపోయింది టైం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసారు మా ఛానల్ని, మాకు ఒక మంచి సపోర్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.